హాయ్ అండి, welcome back to my channel. Rajahmundry నుండి మోహన్ ఖేడా జైన్ తీర్థ టెంపుల్ మధ్యప్రదేశ్ ధార్ డిస్ట్రిక్ట్లో ఇండోర్ అహ్మదాబాద్ హైవేలో ఉందండి ఈ మోహన్ ఖేడా అనే ఊరు. అంటే రాజమండ్రి నుండి 1440 కిలోమీటర్లు, 2 పగళ్ళు ఒక రాత్రి జర్నీ, అది కారులో వెళ్లాల్సి వచ్చింది. మరి ఎందుకు వెళ్ళావురా, నీకేటి పని అని మీరు అనుకోవచ్చు. సరే ఎలాగో వెళ్తున్నాం కదా అని అక్కడ వ్లాగ్ చేసి మీకు చూపించాలనుకున్నా.
మా బాస్ వాళ్ళు జైన్స్, వాళ్ళ సాంప్రదాయంలో భాగంగా.
తన చెల్లికి అక్కడ ఉండే జైన్స్ దేవాలయం చేయాల్సిన ట్రెడిషనల్ యాక్టివిటీస్ కోసం వెళ్లాల్సి వచ్చింది. కూడా ఆయన మదర్ కూడా ఉన్నారు. పగలంతా డ్రైవింగ్ చేస్తే ఈవినింగ్ కి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ చేరుకున్నాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో ఎవరికైనా ఈ మోహన్ ఖేడా జైన్ దేవాలయం గురించి తెలిసినట్టయితే కామెంట్స్ లో చెప్పండి. సో తన చెల్లి 45 డేస్ ఉపవాసం చేస్తూ చేసే దీక్ష అంట. సో ఆ ప్రక్రియలో భాగంగా తన మెడలో బ్రదర్ అంటే అన్నగారు మాల వేస్తారంట దీక్ష చివరి దశలో. అండ్ అది చాలా పవిత్రమైనదిగా చెప్పారు. ఇంకా నాకైతే మార్నింగ్ నుండి డ్రైవింగ్ చేసి రెస్ట్ కావాలనిపించింది, ఎందుకంటే 2 పగలు ఒక రాత్రి నాన్ స్టాప్ డ్రైవ్ చేయాలి కాబట్టి. సో 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ నైట్ అంతా కార్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాను. ఇక నేను వెళ్ళబోయే ఈ మోహన్ ఖేడా గురించి చెప్పాలంటే 140 సంవత్సరాల చరిత్ర కలిగిన జ్ఞానక్షేత్ర అనే ముఖ్యమైన కేంద్రంగా పిలుస్తారు. ఇక్కడ ముఖ్యంగా 16 అడుగుల మొదటి తీర్థంకారుడి స్టాచ్యూ అయితే ఉంటుంది. అలాగే గురువులైనటువంటి ఆచార్య రాజేంద్ర సూరి, యతీందత్త సూరి అండ్ విద్యాచంద్ర సూరి ఈ ముగ్గురి సమాధి కూడా ఇక్కడ చూడవచ్చు. అలాగే ఆచార్య రాజేంద్ర సూరి గారి కాలంలో ఈ మోహన్ ఖేడా జైన్ దేవాలయం అనేది చాలా బాగా డెవలప్మెంట్ జరిగిందని ఇక్కడ చెప్తారు.
जहाँ हर पत्ते पत्ते पे गुरु नाम का बसेरा है, वो मोहन खेड़ा है, वो मोहन खेड़ा है। जहाँ नाम गुरु का लेकर होता है सवेरा है, वो मोहन खेड़ा है, वो मोहन
అమ్మయ్య, ఎలా అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే ఆన్ టైంకి అయితే రీచ్ అయిపోయాము. నాకు చూస్తే చాలా వింత ఆశ్చర్యంగా అనిపించిందండి. వీడియో అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. నేనైతే ఫస్ట్ చూడంగానే ఈ ఊరు పెదరాయుడిది ఎవరైనా మ్యారేజ్ ఏమో అనుకున్నా కానీ కాదు, అది జైన్స్ ఫెస్టివల్కి సంబంధించి. నేను చెప్పాను కదా, 45 డేస్ ఉపవాసం ఉండి దీక్ష తీసుకున్న వాళ్ళని అలా గుర్రపు వాహనాలపై కూర్చోబెట్టి ఊరేగిస్తారంట. మీరు చూస్తున్నారు కదా, ఒకటి కాదు రెండు కాదు, అప్రాక్సిమేట్లీ 100కు పైగా ఇలాంటి అశ్వసేనలు ఉన్నాయండి అక్కడ. ఇది చిన్న ఊరైనప్పటికీ ఇక్కడ ఈ దేవాలయం మార్వాడి వాళ్ళకి చాలా పవిత్రమైనదిగా చెప్తారు. నాకు అనిపించింది హిందువులకి తిరుపతికి పుణ్యక్షేత్రం ఎలాగో వీళ్ళకి ఇది అలా అన్నమాట. ఈ మాట ఎందుకన్నానో మీకు ఈ వీడియో ఎండింగ్లో అర్థమవుతుంది.
खेड़ा है। जहाँ हर पत्ते पत्ते पे गुरु नाम का बसेरा है, वो मोहन खेड़ा है, वो मोहन खेड़ा है। जहाँ नाम गुरु का लेकर होता हर सवेरा है, वो मोहन खेड़ा है, वो मोहन खेड़ा है।
ఇక్కడ మీరు చూసినట్లయితే మావటివాడు ఆ కొండంత ఏనుగుని కంట్రోల్ చేసే ప్రొసీజర్ చూస్తే నిజంగా నాకు బుర్ర పాడైపోయింది. మావటివాడు ఆ ఏనుగు మెడ వెనక కూర్చొని తన కాళ్ళతో వత్తంగానే అది వెంటనే ఆగిపోయిందండి. అతని లెగ్ మూమెంట్ని అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ ఏనుగులు, గుర్రాలు, చాలా ఒంటెలను కూడా తీసుకొచ్చారు. తర్వాత ఎడ్ల బండిని పూలతో డెకరేషన్ చేసి గురుదేవ్ గారిని ఊరేగించారు. అక్కడ ఉన్న జనసందోహాన్ని చూసి అడిగితే నాకు తెలిసింది ఏంటంటే, ఈ తీర్థయాత్రలో మోహన్ ఖేదాలో ఉన్న జైన్స్ ఫ్యామిలీ కంటే మాలాగా ఎక్కడెక్కడి నుండో ఇతర రాష్ట్రాల నుండి, ముంబై నుండి, అలాగే చాలా దూరాల నుండి వచ్చి ఇక్కడ అసెంబుల్ అయిన ఫ్యామిలీసే ఎక్కువ అంట. అలాగే ఇక్కడ సుమారుగా 500కు పైగా రూమ్స్ అండ్ ఫ్లాట్స్ ఉన్నాయి. అవి ఇక్కడ దీక్ష తీసుకున్న ప్రతి ఫ్యామిలీకి కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారంట. మనకి లంచ్ టైం అయితే అయ్యింది. ఆకలి వేస్తుంది అని హోటల్స్ వెతికా ఎక్కడ ఏం కనిపించలేదు. కానీ పక్కన పెద్ద సౌండ్స్ వస్తున్నాయి, స్వాగతం స్వాగతం అని. సరే అని లోపలికి వెళ్ళి చూశాను. లోపల భోజనాలు అయితే పెడుతున్నారు. ఒక పట్టు పట్టేద్దామని వెళ్ళి చూస్తే నిజంగా పెద్ద హాల్ ఉంది. చాలా నీట్గా డీసెంట్గా లోపల భోజనాలు అయితే చేస్తున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా అక్కడ వాతావరణం చూసి తిరుమల కొండపైన వెంగమాంబ భోజనశాలే గుర్తొచ్చిందంటే నమ్మండి. వేల మంది జనం ఉన్నా కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అక్కడ. సరే కదా అని వెళ్ళి కూర్చున్నా. ప్లేట్లో ఐటమ్స్ చూస్తే అసలు ఐటమ్స్ వేసేవాళ్ళు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఐటమ్స్ మార్చి మార్చి తీసుకొస్తున్నారు. ఒక్క రైసు సాంబారు తప్ప.
మరి మనకి కావాల్సినవి అవేగా, రైసు, పప్పు, సాంబారు, పెరుగు. అవి తప్ప మిగతా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. తినే కొద్దీ న్యూ ఐటమ్స్ తీసుకొస్తున్నారు, లేదా మళ్ళీ ఫస్ట్ నుండి అన్ని స్వీట్స్ ఐటమ్స్ పట్టుకొచ్చి ఇంకా వేయమంటారా అని అడుగుతున్నారు. అదేదో బిర్యానీ వేయమంటారా సార్ అన్నట్టు. సరే లేరా బాబు, ఇంకా ఏం వద్దులే అని హ్యాండ్ వాష్కి వెళ్ళిపోయాను. ఇక్కడ మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పాలి. మన సైడ్ లాగా ప్లేట్స్ ఆకులు వదిలేసి వెళ్ళడం లేదు. అక్కడ ఎవరి ప్లేట్లు గ్లాసులు తీసుకొని అక్కడ సప్లయర్కి ఇచ్చి వెళ్ళడం నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత అక్కడ ప్రతి ట్యాప్కి గ్లౌజ్ కట్టారండి, ఎందుకో అర్థం కాలేదు. సో ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న హార్ట్ సింబల్ ఇచ్చి అట్లీస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు అనిపించింది కామెంట్లో చెప్పండి. Thanks for watching.